గతం లోపల పాలన ఏ విధంగా ఉంటుండే అధ్యక్ష అంటే ఒక గజ్వేల్ ఒక సిద్ధిపేట ఒక సిరిసిల్ల అధ్యక్ష మా ముఖ్యమంత్రి గారు ఏం చెప్పినారంటే ప్రమాణ స్వీకారం చేసిన రోజు అధ్యక్ష అన్ని నియోజకవర్గాలకు సమానంగా అభివృద్ధి చేస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి యన్మల రేవంత్ రెడ్డి గారు చెప్పిన అధ్యక్ష కానీ గతంలో ఏమైందంటే అధ్యక్ష అభివృద్ధి అనేది కొన్ని నియోజకవర్గాలకే చేసి ఆ అభివృద్ధి అదో అన్ని నియోజకవర్గాలకు తెల్లారో మరునాడో జరుగుతాడనేది ఒక భావన కలిగే విధంగా పత్రికా మాధ్యమాల్లో పేపర్లో ప్రచారం ఆ విధంగా ప్రజలను నమ్మించి మోసం కానీ నేను పరిగి నియోజకవర్గం మన ముఖ్యమంత్రి గారు కొడంగల్ నియోజకవర్గం అధ్యక్ష మేము అపోజిషన్లో లో ఉండే అధ్యక్ష ఒక రైల్వే లైన్ శాంక్షన్ చేయించుకున్నాం అధ్యక్ష వికారాబాద్ నుంచి నస్కల్ రైల్వే స్టేషన్ పరిగి రైల్వే స్టేషన్ దోంబా రైల్వే స్టేషన్ దాదాపు రైల్వే స్టేషన్ కోజ్గి ముఖ్యమంత్రి గారు కానిస్టెన్సీ అధ్యక్ష నారాయణపేట నుంచి మక్తల్ వరకు అధ్యక్ష మేమందరం కూడా ఇదే శాసనసభలో మాట్లాడినాం అధ్యక్ష కానీ ఈ ప్రభుత్వం మా రైల్వే స్టేషన్ కి సంబంధించిన ఏదైతే మార్జిన్ మనీ ఇవాలో నాలుగు వందల కోట్ల రూపాయలు కేంద్ర మంత్రి మునియప్ప గారు పరిగికొచ్చి పరిగిలో మీటింగ్ పెట్టి నాలుగు వందల కోట్లు శాంక్షన్ చేసిండు అధ్యక్ష అప్పుడు ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ లో మీరు సబ్ల అధ్యక్ష అప్పుడు ఒక ఒకరోజు నిద్ర చేసి ఎస్సీ రెసిడెన్షియల్ స్కూల్లో నిద్ర చేసి నాలుగు వందల కోట్లు విడుదల చేసిండ్రు అధ్యక్ష కానీ ఈ పథకాన్ని పక్కన పెట్టేసిరు అధ్యక్ష సిద్దిపేటకు మాత్రం అధ్యక్ష రైల్వే స్టేషన్ మున్ననే మూడు నెలల కింద స్టార్ట్ చేసుకున్నారు అధ్యక్ష ఇది మా ప్రాంతానికి తీరాని అన్యాయం చేయడం జరిగింది అధ్యక్ష అదే విధంగా హైదరాబాద్ నుంచి బీజాపూర్ వరకు వయా పరిగి కొడంగల్ నుంచి అధ్యక్ష జాతీయ రహదారి అధ్యక్ష అప్ప జంక్షన్ నుంచి మన్నగూడ వరకు ఈ రోజు వరకు భూసేకరణ చేయలేదు పనులు ప్రారంభించలేదు అధ్యక్ష ఇది నాలుగు లైన్లు వేయాల్సిన మన్నగూడ నుంచి కొడంగల్ నుంచి ఏదైతే ఉండను ఆ రోడ్డును మూడు లైన్లకు వేసారు అధ్యక్ష ఇది మా ప్రాంతానికి మేము శాంక్షన్ చేయించుకునే అధ్యక్ష కేంద్రంలో కాంగ్రెస్ రాష్ట్రంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు శాంక్షన్ చేయించుకున్న పథకాలని ఈ బిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ప్రాంతానికి తీర వినియాయం చేసిన అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష ప్రాణహిత చేవళ్ల ప్రాజెక్ట్ అధ్యక్ష వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు నేను అందరం కూడా కలిసి వికారాబాద్ బ్లాక్ గ్రౌండ్ లోపల రాజశేఖర రెడ్డి గారి దృష్టికి తీసుకొచ్చి నేను సమస్య ఈ యొక్క ప్రాణహిత చేవలను చేవళ్ల వరకే కాదు పడికి వరకు పొగిలించాలని చెప్పి ఆ రోజు ప్రకటన వచ్చే విధంగా నేను కృషి చేసిన అధ్యక్ష ముఖ్యమంత్రి గారు నా పేరు తీసుకొని వికారాబాద్ గ్రౌండ్ అరౌంజ్ చేసిన అధ్యక్ష ఈ యొక్క ప్రాణహిత చెవెళ్ల ప్రాజెక్టులు పరికి వికారాబాద్ ప్రాంతాలకు పొడిగిస్తున్నామని చెప్పారు ప్రకటన చేసిన అధ్యక్ష కానీ ప్రాణిత సేవలను రీడిజైన్ లో భాగంగా అధ్యక్ష మన ప్రాంతానికి ట్రాన్స్ట్రా ఇండియా అనే కంపెనీకి పదకొండు వందల కోట్ల రూపాయల కాంట్రాక్ట్ ఇచ్చిన అధ్యక్ష ఇచ్చిన కాంట్రాక్ట్ ను రద్దు చేసిన అధ్యక్ష రీడిజైన్ పేరిట గోదావరి జలాలు ఆదిలాబాద్ నుంచి సముద్రానికి పోయే నీళ్ళని కాలువల తీసుకొచ్చి మన చెల్క పొలాలకు నీళ్లు తీసుకుందామంటే అడ్డుపడ్డారు అధ్యక్ష ఈ పాలకులు గతం లోపల అదే విధంగా ఆ రీడిజైన్ చేసి దాన్ని కొండపోచమ్మ రిజర్వాయర్ అని చెప్పి మన ప్రాంతానికి నీళ్లు రాలేదు అధ్యక్ష మనం చాలా మన చేవెల్ల నియోజకవర్గం మనం శంకర్పల్లి దగ్గరకు పోయి చందిప్ప దగ్గర దిగి చూసినాం అధ్యక్ష క్రేన్లలో దిగి చూసినాం అధ్యక్ష వందల మీటర్ల డెప్త్ లోపల క్రేన్లలో ఆ ఊట గారుతుంటే మిషన్ గన్లతోన సాంచాలు కొట్టుకుంటా కార్మికులు పనిచేసారు అధ్యక్ష జేసీబీలు టిప్పర్లు ఆ వంద మీటర్ల లోపల నడుస్తున్నాయి అధ్యక్ష ట్యూబ్లైట్ల వెలుతురులో పనిచేస్తున్నారు అధ్యక్ష అలాంటి పనిని నోటి దగ్గర వచ్చేటువంటి అన్ననాన్ని అన్నని అన్నంని కొట్టేసిరధ్యక్ష గతంలోపల ప్రాణైతే చెవుల్లో రద్దు అధ్యక్ష అప్పుడు ముఖ్యమంత్రి గారు ఎస్సీ ఎస్టీ సబ్ గురించి గురించి వచ్చినప్పుడు అధ్యక్ష పాలమూరు రంగారెడ్డి జూరాల జురాల నుంచి రావాలి అధ్యక్ష జురాల మనకు దగ్గరలో ఉంది అధ్యక్ష అధ్యక్ష డెబ్బై ఎనభై కిలోమీటర్ల దూరం ఉంది ఆ డెబ్బై ఎనభై కిలోమీటర్లు ఉన్న జూరాలను రద్దు చేసి ఎక్కడో సదుర ప్రాంతంలో ఉన్న శ్రీశైలం నుంచి అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు వాళ్ళు ఒక టెండరింగ్ స్టార్ట్ చేసి రంగారెడ్డి జిల్లాలో కానీ వికారాబాద్ జిల్లాలో కానీ అధ్యక్ష ఒక గడ్డపార దిగలేదు అధ్యక్ష మా పరిస్థితి ఎట్లయిపోయిందంటే అంటే నా గర్క నా ఘాట్క అంటారు కదా అధ్యక్ష అట్లయిపోయింది అధ్యక్ష మేము సాధించుకున్న ప్రాణి అయితే చెవెల్లా రీడిజైన్ లో రద్దు చేసిన అధ్యక్ష పాలము రంగారెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి గారే మొట్టమొదటి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చిన అధ్యక్ష జీవో దాన్ని కూడా పక్కన పెట్టి మా దగ్గర ఎలాంటి పనులు కూడా ప్రారంభించలేదు అధ్యక్ష ఇది చాలా బాధాకరం అధ్యక్ష మా దగ్గర ఉన్నటువంటి రైతాంగం మాదంతా కూడా పేద వ్యవసాయదారులు ఉండేటటువంటి ప్రాంతం అధ్యక్ష మా ప్రాంతానికి నీళ్లు రాకుండా అడ్డుకున్నారు అధ్యక్ష ఈ విధంగా నీళ్ల లోపలకున్న అధ్యక్ష నిధులు ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ తీసుకొచ్చిన అధ్యక్ష ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ లో భాగంగా అధ్యక్ష ఎస్సీలకు ఎస్టీలకు జనాభా నిష్పత్తి ప్రకారంగా వాళ్ళకు రావాల్సినటువంటి వాటా వాళ్ళ నివాస ప్రాంతాలకు వాళ్ళ అధ్యక్ష అక్కడ ఇల్లు కట్టియాలి రోడ్లు వేయాలి పాఠశాలలు ఏర్పాటు చేయాలి తాగునీటి వసతి ఏర్పాటు చేయాలి అధ్యక్ష స్వయం సహాయక పథకాలను ప్రకటించాము అధ్యక్ష కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అధ్యక్ష ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ కు తూట్లు పడిచి ఇతర పథకాలకు ఆ డబ్బును వాళ్ళు మార్చడం జరిగింది దు అధ్యక్ష దానికే ఎస్సీ ఎస్టీలు తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు బాధల్లో ఉన్నారు అధ్యక్ష ఎందుకంటే వాళ్లకు మనం తీసుకొచ్చినటువంటి చట్టం మనం ఆ రోజు అందరం కలిసి పరిగిలోనే ఒక ఎస్సీ రెసిడెన్షియల్ స్కూల్లో ముఖ్యమంత్రి కాంగ్రెస్ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు నేలపైన పడుకొని ఎస్సీ ఎస్టీ విద్యార్థులు ఎవరికి కూడా తక్కువ కాదు భగవంతుడు మనకందరు కూడా సమానమైనటువంటి ఇచ్చిండు మనం కనుక కష్టపడి చదువుకుంటే భారత రత్న బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ విధంగా అయితే ప్రపంచంలోనే పెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి మన దేశానికి రాజ్యాంగం రాసిండు గ్రామాల్లో ఉండే పేదలు ఎస్సీలు ఎస్టీలు కూడా ఆ విధంగా అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతోనే ఆ రోజు ఎస్సీ ఎస్టీ సప్లానికి మనం చట్టబద్ధత కల్పించడం అధ్యక్ష కానీ చట్టబద్ధత కల్పించిన దానికి గత పాలకులు తూట్లు పొడిచారు అధ్యక్ష కాబట్టి మళ్ళీ తప్పకుండా మేము దీన్ని ఎస్సీ ఎస్టీ సప్లాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం లోపల తప్పకుండా మేము దాన్ని పునః పరిశీలించి తీసుకొస్తామనే విషయాన్ని కూడా తెలియజేస్తా అధ్యక్ష